శ్రోతలకు నమస్కారం. నేను doctor Ramesh Parimi, PACE Hospital Madhapur నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మీ అందరికీ నేను థైరాయిడ్ క్యాన్సర్ గురించి చెప్పదలుచుకున్నాను. నేను మీకు తెలిసిన విధంగా ఒక సర్జికల్ ఆంకాలజిస్ట్, నేను క్యాన్సర్ సర్జన్ అనమాట. ఈ హాస్పిటల్లో గత 5-6 ఏళ్ళుగా ఉంటున్నాను. థైరాయిడ్ గ్లాండ్ అనేది ప్రతి మనిషిలో ఉంటుంది, ఆడ మగ, పిల్లలు, పెద్దవాళ్ళలో కూడా. ఈ గ్రంథి చాలా అవసరం. గ్లాండ్ అంటే గ్రంథి. థైరాయిడ్ గ్లాండ్ మనిషికి చాలా అవసరం. ఓవరాల్గా కంప్లీట్గా బాడీ డెవలప్మెంట్కు, బుద్ధి డెవలప్మెంట్కు, అంటే ఐక్యూ డెవలప్మెంట్కు, శరీరం వృద్ధి చెందడానికి కూడా థైరాయిడ్ గ్లాండ్ అవసరము. ఎందుకంటే థైరాయిడ్ ఉత్పత్తి అయ్యే హార్మోన్స్ వల్ల బాడీ ప్రక్రియ, శరీర ప్రక్రియ, శరీరం యొక్క అభివృద్ధి, మెంటల్ అభివృద్ధి, మెంటల్ హెల్త్ కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. గ్రంథులు, గ్లాండ్స్ రెండు రకాలు శరీరంలో. ఎక్సోక్రైన్ గ్లాండ్స్ అని, ఎండోక్రైన్ గ్లాండ్స్ అని విభజిస్తారు వాటిని. ఎక్సోక్రైన్ గ్లాండ్స్ అంటే ఈ గ్రంథిలో ఉత్పత్తి అయ్యే ఎంజైమ్స్ అనండి, హార్మోన్స్ అనండి, ఏదైనా కానీ డైరెక్ట్గా ఒక నాళం ద్వారా నోట్లో అనండి, వేరే వేరే చోట అంటే ఒక విసరాలో ఓపెన్ అవుతుందన్నమాట. ఏ గ్రంథికి అయితే ఒక నాళం ఉందో, డక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఉమ్మి గురించి చెప్తాను. ఉమ్మి ఒక గ్రంథి నుంచి ఉత్పత్తి అవుతుంది. సెలైవరీ గ్లాండ్స్ అంటారు వాటిని, ఉమ్మి గ్రంథులు. అవి నోట్లో ఉండి సెలైవ ఉత్పత్తి అయ్యి ఒక నాళం ద్వారా నోట్లోకి వచ్చి అది ఉంటుంది. అంటే సెలైవ, ఈ ఎంగిలి ఆర్ మీరంటారు కదా, సెలైవాని మనము ఏమంటాము తెలుగులో కరెక్ట్గా చెప్పాలంటే ఉమ్మి. ఈ ఉమ్మి గ్రంథులు ఉమ్మి ఉత్పత్తి చేయడం వల్ల, సెలైవా ఉత్పత్తి చేయడం వల్ల మాట ఈజీగా ఉంటుంది, నోరు ఎండుకుపోదు, ఆహారం కూడా మనము మంచిగా నమిలి జీర్ణం చేసుకోవచ్చు. సో దీనికి ఉపయోగపడుతుంది. అలాగే ఎక్సోక్రైన్ గ్లాండ్స్ అనేది వేరేవి కూడా ఉన్నాయి బాడీలో. అవి కూడా ఉత్పత్తి చేసే ఎంజైమ్స్, హార్మోన్స్ కడుపులోనండి, పేగులోనండి, అవి పేగులోకి కడుపులోకి ఆ హార్మోన్స్, ఆ ఎంజైమ్స్ను పంపిస్తాయి నాళాల ద్వారా. నాళం లేనిది అంటే డక్ట్లెస్ గ్లాండ్స్, ఎక్సోక్రైన్ గ్లాండ్స్ అంటే, ఎండోక్రైన్ గ్లాండ్స్ అంటారు, సారీ, ఎండోక్రైన్ గ్లాండ్స్ అంటే నాళం లేకుండా ఈ గ్రంథులు, ఈ గ్లాండ్స్ ఏవైతే ఉత్పత్తి చేస్తాయో హార్మోన్స్ మోస్ట్లీ అవి డైరెక్ట్గా రక్తంలోకి వస్తాయి. సో ఎండోక్రైన్ గ్లాండ్స్లో ఉత్పత్తి అయ్యే పదార్థాలు అంటే హార్మోన్స్ మోస్ట్లీ అవి బ్లడ్లోకి డైరెక్ట్గా పంపబడతాయి. దాన్ని డక్ట్లెస్ గ్లాండ్స్ అంటారు. అందుకనే అంటే నాళము లేదనమాట. గ్రంథికి నాళం ద్వారా అవి వచ్చేది కాదు. ఇది గ్రంథిలో నాళాలు లేకుండా డైరెక్ట్గా ఉత్పత్తి అయ్యి బ్లడ్లోకి వెళ్ళిపోతుంది ఈ హార్మోన్స్. ఈ ఎండోక్రైన్ గ్లాండ్స్ రకరకాలుగా ఉన్నాయి. పైన భాగం నుంచి తల నుంచి మొదలు పెడితే కింది కడుపు వరకు ఉన్నాయన్నమాట. థైరాయిడ్ గ్లాండ్ కూడా అందులో ఒకటి. అబ్డామిన్లో అడ్రినల్ గ్లాండ్స్ ఉన్నాయి, మెదడులో పిట్యూటరీ గ్లాండ్ ఉంది. ఇటువంటివన్నీ కూడా ఎండోక్రైన్ గ్లాండ్స్ అంటారు. ఎండోక్రైన్ గ్లాండ్ ఉత్పత్తి చేసే పదార్థం చాలా ముఖ్యం, హార్మోన్స్. థైరాయిడ్ గ్లాండ్ గురించి మాట్లాడదలుచుకుంటే థైరాయిడ్ ఉత్పత్తి చేసే హార్మోన్స్, థైరాయిడ్ హార్మోన్స్ ఎల్ట్రాక్సిన్ అంటారు. అంటే T4 T3, T4 T3 అనేది హార్మోన్స్ ఏవైతే ఉత్పత్తి అవుతాయో థైరాయిడ్ గ్లాండ్లో, ఆ హార్మోన్స్ థైరాయిడ్ హార్మోన్స్ రెండు రకాలు, T3 T4. అవి చాలా ట్రైయోడోథైరిన్ అని, థైరాక్సిన్ అని, ఇవన్నీ కూడా శరీర అభివృద్ధికి చెప్పిన విధంగా ఉపయోగపడతాయి. బుద్ధి బలం కూడా వీటి వల్లనే ఉంటుంది. థైరాయిడ్ గ్లాండ్లో ఉత్పత్తి అయ్యే ఈ హార్మోన్స్ చిన్న పిల్లవాడు పెరిగి పెద్ద అయ్యేటప్పుడు ఏ విధంగా శరీరంలో మార్పులు వస్తాయో వాటికి ఉపయోగపడుతుంది. బాడీ టెంపరేచర్ అంటే ఉష్ణోగ్రత రెగ్యులేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. కండరాలు పెరగడానికి, బుద్ధి పెరగడానికి అంటే మెంటల్ డెవలప్మెంట్, ఐక్యూ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. సో థైరాయిడ్ గ్లాండ్ అనేది చాలా ముఖ్యం. ఈ థైరాయిడ్ గ్లాండ్ మన నెక్ అంటే మెడలో ఉందన్నమాట. మెడ యొక్క ఫ్రంట్ పోర్షన్ అంటే బయట మెదడు ముందు భాగం, ఫ్రంట్ పోర్షన్ అంటే ముందు భాగం, మెడ యొక్క ముందు భాగం. మన విండ్ పైప్ ఉంటుంది కదా, స్వరపేటిక, లారింగ్స్ అంటారు. ఇది లారింగ్స్, దీని కింద ఉండేది శ్వాసనాళం, ట్రెకియా అంటాం. సో ఈ స్వరపేటికను ఆనుకొని ట్రెకియా మీద అంటే శ్వాసనాళం మీద ఉంటుంది. ఇది ఒక బటర్ఫ్లై షేప్లో ఉంటుంది థైరాయిడ్ గ్లాండ్. అంటే రెండు భాగాలు ఉంటాయి, కుడివైపు ఎడమవైపు. ఇది దీన్ని కుడివైపు రైట్ లోబ్ అని, దీన్ని ఎడమవైపు లెఫ్ట్ లోబ్ అని, మధ్యలో బ్రిడ్జ్ లా ఉంటుంది, ఇస్త్మస్ అని అంటారు. సో థైరాయిడ్ గ్లాండ్ ప్రతి మనిషిలోనూ స్వరపేటిక దగ్గర విండ్ పైప్ అంటే శ్వాసనాళం పైన అనుకొని ఉంటుంది. ఇది ఈ గ్రంథి నేను చెప్పిన విధంగా రెండు భాగాలుగా ఉంటుంది, లెఫ్ట్ లోబ్ రైట్ లోబ్ అని. దానికి ఇస్త్మస్, రెండింటి మధ్య ఉండే భాగాన్ని ఇస్త్మస్ అంటారు. ఈ గ్రంథి ఉత్పత్తి చేసే హార్మోన్స్ చాలా మటుకు శరీర అభివృద్ధికి ఉపయోగపడతాయి.
ఎప్పుడైతే థైరాయిడ్ గ్లాండ్ పనిచేయదో అప్పుడు మనకు హైపోథైరాయిడిజం అని, దానివల్ల సరిగ్గా గ్రోత్ లేకపోవడం, మనిషి ఫిజికల్గా పెరగకపోవడము, బుద్ధిమాంద్యము ఇవన్నీ ఉంటాయి. థైరాయిడ్ గ్లాండ్ ఎక్కువగా ఉత్పత్తి చేసే అవకాశం కూడా ఉంటుంది. అటువంటప్పుడు దాన్ని హైపర్ థైరాయిడిజం అంటాం. దానివల్ల కూడా చెడ్డ ఎఫెక్ట్స్ ఉంటాయి బాడీ మీద. సో థైరాక్సిన్ హార్మోన్ అనేది కరెక్ట్ తగు మాత్రంలోనే ఉత్పత్తి అవుతే శరీరానికి మంచిది. ఎక్కువ తక్కువలో థైరాయిడ్ ఉత్పత్తి వల్ల ఈ శరీరమే కాకుండా బుద్ధిబలం కూడా తగ్గిపోతుంది. సో క్రెటినిజం అనేది చిన్నపిల్లల్లో హైపోథైరాయిడిజం వల్ల వచ్చేది. తర్వాత పెద్దవాళ్ళలో మిక్సడీమా అనేది ఈ రెండు విధాలుగా ఉంటుంది థైరాయిడ్ హార్మోన్ తక్కువ అయితే. అదే థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ అయితే గిన పెద్దవాళ్ళలో ఎస్పెషల్లీ ఎక్సాప్థాల్మస్ అని లేకపోతే గ్రేవ్స్ డిసీజ్ అని రకాలుగా ఉంటాయి. ఈ థైరాయిడ్ హార్మోన్లో ఈ భేదం రావడానికి డైరెక్ట్గా థైరాయిడ్ గ్లాండ్లోనే ఏదైనా సమస్య ఉండొచ్చు, లేదా థైరాయిడ్ గ్లాండ్ కంట్రోల్ చేసే అంటే థైరాక్సిన్ L3 T3 T4 ఉత్పత్తి చేసే విధానాన్ని కంట్రోల్ చేసే గ్లాండ్స్ కూడా ఉంటాయి. పిట్యూటరీ గ్లాండ్ చాలా ముఖ్యమైనది, మెదడులో ఉంటుంది అది. దానివల్ల నుంచి వచ్చే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంట TSH. ఆ హార్మోన్ వల్ల థైరాయిడ్ గ్లాండ్ స్టిమ్యులేట్ అయ్యి అది ప్రేరణ అనమాట. దానికి థైరాయిడ్ గ్లాండ్కి ఒక ప్రేరణ ఈ TSH hormone పిట్యూటరీలో ఉత్పత్తి అయ్యి దాన్ని బాగా పనిచేసేటట్టు చూస్తుంది థైరాయిడ్ గ్లాండ్. దీనివల్ల T3 T4 hormones ఉత్పత్తి అవుతుంది. సో TSH hormone ఏదైతే పిట్యూటరీ గ్లాండ్లో ఉత్పత్తి అయిందో అది కూడా థైరాయిడ్ మీదనే యాక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఈరోజు మనకు సమస్య ఏంటంటే థైరాయిడ్ క్యాన్సర్లు. ఈ థైరాయిడ్ గ్లాండ్లో క్యాన్సర్లు కూడా రావచ్చు. ఈ విధంగా హైపోథైరాయిడిజం తక్కువ పనిచేయడము, హైపర్ థైరాయిడిజం ఎక్కువ పనిచేయడమే కాకుండా థైరాయిడ్ క్యాన్సర్స్ కూడా ఉంటా ఉంటాయి. 1% 2% కేసులు హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో థైరాయిడ్ క్యాన్సర్స్ అన్నమాట, 2% అనుకోవచ్చు. థైరాయిడ్ క్యాన్సర్ అనేది చాలా స్లోగా పెరిగే క్యాన్సర్ చాలా మటుకు. అది పెద్దగా మనిషిని చంపే టైప్ ఆఫ్ క్యాన్సర్ కాదు, అంటే వెరీ అగ్రెసివ్ ట్యూమర్ లాగా కాదు. కానీ అప్పుడప్పుడు వీటిల్లో కూడా అగ్రెసివ్ ట్యూమర్స్ వస్తాయి. థైరాయిడ్ క్యాన్సర్స్ చెప్పుకోవాలంటే మనము papillary carcinoma అని ఒక విధమైన ట్యూమరు, follicular carcinoma క్యాన్సర్ అని ఒక విధమైన ఇంకో విధమైన ట్యూమరు, మెడులరీ కార్సినోమా అని, anaplastic or poorly differentiated, undifferentiated అని రకరకాలుగా చెప్పుకోవచ్చు. ఇవి కాకుండా లింఫోమా కూడా థైరాయిడ్ గ్లాండ్లో రావచ్చు. అప్పుడప్పుడు వేరే గ్లాండ్స్లో వేరే చోట ఉద్భవించిన క్యాన్సర్ కూడా థైరాయిడ్లో మెటాస్టాసిస్ అవ్వచ్చు అనమాట. సో థైరాయిడ్ క్యాన్సర్స్ మామూలుగా క్లుప్తంగా చెప్పాలంటే 4 రకాలు.
ప్యాపిలరీ క్యాన్సర్ ఆఫ్ థైరాయిడ్ అనేది చాలా కామన్ నాలుగిట్లో కూడా. ఇది దగ్గర దగ్గర 25 నుంచి 30% క్యాన్సర్లోని థైరాయిడ్ క్యాన్సర్స్లో ఇదే ఉంటాయి, ప్యాపిలరీ క్యాన్సర్సే ఉంటాయి. So papillary cancer of thyroid తక్కువ ఏజ్ గ్రూప్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే టీనేజ్ బాయ్స్ గర్ల్స్ అనండి, లేదా యుక్త వయసులో ఉన్న 20-25 సంవత్సరాల నుంచి మొదలు పెడితే 40 సంవత్సరాలు 50 సంవత్సరాల లోపుగా ఎక్కువగా ఈ ప్యాపిలరీ కార్సినోమా థైరాయిడ్ చూస్తూ ఉంటాం. ఇది కొద్దిగా స్లో గ్రోయింగ్, అంటే నిదానంగా పెరిగి పెద్దదవుతుంది. ఆ ఒక గడ్డలాగా, ఒక స్వెల్లింగ్ లాగా థైరాయిడ్లో కనిపిస్తుంది. ఇది ఒకవైపు ఉంటుంది మామూలుగా, అంటే థైరాయిడ్ లెఫ్ట్ లోబ్లో కానీ థైరాయిడ్ రైట్ లోబ్లో కానీ ఈ క్యాన్సర్ ఉద్భవించే అవకాశం ఉంటుంది. అది బయటపడేటప్పటికి ఒక చిన్న లంప్ లాగా, అంటే ఒక స్వెల్లింగ్, ఒక నాడ్యూల్ లాగా, ఒక స్వెల్లింగ్ లాగా కనిపిస్తుంది. చూసేవాళ్ళకు కూడా ఏంటి ఇక్కడ వాపు వచ్చింది అంటారు. చేపెట్టి చూసుకుంటే కూడా థైరాయిడ్ ఏదో గడ్డ ఉన్నట్లుగా అనిపిస్తుంది. సో గడ్డ రూపంలో ఇది బయటపడుతుంది. దీన్ని డాక్టర్ గారిని మీరు కన్సల్ట్ చేయడం వల్ల పరీక్షలు తయారు చేసి ఇది క్యాన్సరా కాదో నిరూపిస్తారు. ఇంకపోతే రెండో రకం క్యాన్సర్ ఉంది, ప్యాపిలరీ follicular carcinoma థైరాయిడ్ అంటారు. follicular carcinoma అనేది కూడా మంచి క్యాన్సరే. దగ్గర దగ్గర 25%, 20 నుంచి 25% క్యాన్సర్లు ఫాలిక్యులర్ క్యాన్సర్స్ ఉంటాయి థైరాయిడ్లు. ఇది కూడా రెండు లోబ్స్ నుంచి రావచ్చు, మల్టీసెంట్రిక్ ఆరిజిన్ అంటారు. సారీ, లేదు ఒకటే లోబ్ నుంచి, ఒకటే పక్క నుంచి రావచ్చు, యూనిలోబ్యులర్ కార్సినోమా, యూనిసెంట్రిక్. సో ఇటువంటి క్యాన్సర్లు కాకుండా థైరాయిడ్లో మెడులరీ కార్సినోమా థైరాయిడ్ అనేది ఉంటుంది, 7 నుంచి 10% కేసులు. ఈ మెడులరీ కార్సినోమా థైరాయిడ్ ఒక విధమైన గ్రూప్ ఆఫ్ క్యాన్సర్స్కి జమగట్టారు. మల్టిపుల్ ఎండోక్రైన్ నియోప్లేషియా అనే ఒక group, multiple endocrine neoplasia, neoplasia అంటే ట్యూమర్స్, క్యాన్సర్స్. సో రకరకాల ఎండోక్రైన్ గ్లాండ్స్లో ఇది రావచ్చు. కాబట్టి పిట్యూటరీ అడెనోమా అనండి, లేదా అడ్రినల్ గ్లాండ్స్లో రావచ్చు, లేదు పారాథైరాయిడ్ గ్లాండ్స్లోను, థైరాయిడ్ గ్లాండ్స్లోను, ఒక్కోసారి బ్రెస్ట్లోను, అట్లా రకరకాల అవయవాల్లో వచ్చి ఒక గ్రూపుగా అనమాట. సిండ్రోమ్ అంటే గ్రూప్ ఆఫ్ క్యాన్సర్స్, 2-3 రకాల క్యాన్సర్ని జమ చేసి మల్టిపుల్ ఎండోక్రైన్ నియోప్లేషియా అని అన్నారు. అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎండోక్రైన్ గ్లాండ్స్లో ఈ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది, దాన్ని సిండ్రోమ్ అంటారనమాట. నాలుగోది నేను చెప్పినట్టు విధంగా anaplastic or poorly differentiated carcinoma. ఇది చాలా అగ్రెసివ్ ట్యూమర్. ఇది దగ్గర దగ్గర 10% ట్యూమర్లు కొన్ని ఎస్పెషల్లీ ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లు, అంటే పెద్ద వయసు ఉన్న వాళ్ళల్లో చూస్తే 40 దాటి 40 నుంచి 70 సంవత్సరాలు లేదా 45 నుంచి 80 సంవత్సరాల వాళ్ళల్లో ఈ మెడ్యులరీ అనాప్లాస్టిక్ కార్సినోమా అనేది వస్తుంది. అనాప్లాస్టిక్ కార్సినోమా చాలా తొందరగా పెరుగుతుంది. ఆ గడ్డ అనేది, ఆ స్వెల్లింగ్ లంప్ అనేది విపరీతంగా పెరగడం వల్ల త్వరగా అది బయటపడుతుంది. తర్వాత దీన్ని వల్ల వేరే చెడు ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, వాటి గురించి కూడా మనం తర్వాత డిస్కస్ చేద్దాం.
ఇప్పుడు papillary carcinoma అని చెప్పాను కదా, ఇది ఎక్కువగా ఆడవాళ్ళల్లో కనిపిస్తుంది. ఇది మామూలు క్యాన్సర్ కింద జమ కట్టచ్చు, లేదా మామూలు గడ్డ కింద కూడా జమ కట్టచ్చు. అంటే అంత మంచి క్యాన్సర్ ఇది. అంటే దీనివల్ల ప్రాణాపాయం చాలా చాలా తక్కువగా ఉంటుంది. థైరాయిడ్ క్యాన్సర్స్ వల్ల వచ్చే మెయిన్ ప్రమాదం ఏంటంటే ప్రాణాపాయం చాలా తక్కువ, కానీ ప్రెషర్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ప్రెషర్ ఎఫెక్ట్స్ అంటే ఈ గడ్డ పెరగడం వల్ల నేను చెప్పాను కదా, కింద విండ్ పైప్ ఉంటుంది, దాని మీద కానీ దాని వెనక శ్వాసనాళం వెనక ఈ ఫుడ్ పైప్ అని ఉంటుంది, అంటే యూసోఫాగస్, వాటి మీద కూడా వీటి ఎఫెక్ట్ పడడం వల్ల మింగుల్లో ఆ గాలి పీల్చుకోవడంలో కష్టము, లేకపోతే దగ్గు రావడము, లేదా పొరబోవడము, లేదా మింగడంలో కష్టం ఉంటుంది. ఫుడ్ పైప్ మీద ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఇది ఈ థైరాయిడ్ క్యాన్సర్ చుట్టూ పెరిగి ఆ రెండు నాళాలను, శ్వాసనాళాలని ముందు ఫుడ్ పైప్ అంటే ఆహార నాళాన్ని వెనక పట్టేయడం వల్ల ఈ ఇబ్బందికి గురవుతాడు పేషెంట్. శ్వాసలో కొద్దిగా ఇబ్బంది పడడము, లేకపోతే మింగడం, ఎంగిలి మింగడము, అన్నం మింగడంలో కష్టం పడడము జరుగుతూ ఉంటుంది. ఇవి ప్రెషర్ ఎఫెక్ట్స్ అంటారు. జనరల్గా ఇవన్నీ కూడా హార్మోన్ ఉత్పత్తి చేసే క్యాన్సర్లు కావు కాబట్టి థైరాయిడ్ హార్మోన్స్ నార్మల్గానే ఉండొచ్చు. ప్యాపిలరీ కార్సినోమాలో థైరాయిడ్ హార్మోన్స్లో ఏం పెద్ద మనకు వ్యత్యాసం కనపడదు అనమాట. మనిషి బాగానే ఉంటాడు, తింటాడు, తిరుగుతూ ఉంటాడు, మాట మంచి అంతా బాగుంటుంది. స్లోగా ఈ లంప్, ఈ గడ్డ పెరుగుతూ ఉంటుంది. పరీక్షలు చేసిన తర్వాత ఇది క్యాన్సర్ నిరూపిస్తారు. ఫాలిక్యులర్ క్యాన్సర్ అనేది నేను చెప్పిన విధంగా 2-3 చోట్ల రావచ్చు, ఒకటే సైడ్ రావచ్చు, లేదా రెండు లోబ్స్లో కూడా రావచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో మల్టీనాడ్యులర్ గాయిటర్ని మీరు వేరే వింటారు. థైరాయిడ్ గ్లాండ్ మొత్తం పెరుగుతుంది, రైట్ లెఫ్ట్ లోబ్ కూడా కొద్దిగా పెరిగినట్లు కనిపిస్తుంది. బటర్ఫ్లై షేప్లో పెరగడం వల్ల వాటిల్లో ఆ బినైన్ మల్టీనాడ్యులర్ గాయిటర్, క్యాన్సర్ కాదు, మల్టీనాడ్యులర్ గాయిటర్లో అప్పుడప్పుడు ఫాలిక్యులర్ కార్సినోమా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మల్టీనాడ్యులర్ గాయిటర్ క్యాన్సర్లోకి మారే అవకాశం ఉంటుంది, చాలా తక్కువ అవకాశము. కానీ ఫాలిక్యులర్ క్యాన్సర్ దానంతకది మొదలవచ్చు డినోవో, లేదా మల్టీనాడ్యులర్ గాయిటర్లో కూడా క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది, ఎక్కువగా ఫాలిక్యులర్ క్యాన్సర్. ఒక థైరాయిడ్ క్యాన్సర్లో చూస్తే మీకు సగం ఫాలిక్యులర్ టైపు, సగం పాపిలరీ టైపు ఉండొచ్చు. మనం పరీక్ష చేస్తే దాన్ని హిస్టోపెథాలజీ అంటారు. అంటే ప్రిడామినెంట్గా ఏది ఉంటే దాన్ని మనం ఆ క్యాన్సర్ కింద తీసుకుంటాం. ఇకపోతే మెడులరీ కార్సినోమా అది కూడా గడ్డలాగా బయటపడి దానివల్ల కొద్దిగా ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంది. ప్రెషర్ ఎఫెక్ట్సే కాకుండా వాటి వల్ల వచ్చే హార్మోన్ దీనివల్ల ఆ ఎముకలలో పటుత్వం లేకపోవడము, కాల్షియం అది పెరగడము, అలాగే దీంట్లో మన రక్తంలో. ఇటువంటి దానివల్ల కాల్షియం పెరగడం వల్ల దానివల్ల వచ్చే ఇబ్బందులు గురి అయ్యే అవకాశం ఉంటుంది మెడులరీ కార్సినోమా. అదే కాకుండా నేను చెప్పిన విధంగా మెడులరీ క్యాన్సర్ థైరాయిడ్ వేరే క్యాన్సర్తో కూడా కలిసి రావచ్చు, పారాథైరాయిడ్ గ్లాండ్స్లో రావచ్చు. సారీ, సో ఈ మల్టిపుల్ ఎండోక్రైన్ నియోప్లేషియాలో ఇది ఒక భాగం అన్నమాట. ఇకపోతే అనాప్లాస్టిక్ అనేది విపరీతంగా పెరిగి మనిషిని చాలా బాధ పెడుతుంది. ప్రెషర్ ఎఫెక్ట్సే కాకుండా త్వరగా పెరిగి పక్కన వాటికి వ్యాపించి ప్రాణానికి అపాయం తెచ్చే అవకాశం ఉంటుంది. ప్రోగ్నోసిస్ అంటే దాని ట్రీట్మెంట్ తర్వాత కూడా అంత బాగా ఉండదు. ఏది anaplastic or poorly differentiated carcinoma అన్నమాట. సో జనరల్గా మామూలుగా చెప్పాలంటే థైరాయిడ్ క్యాన్సర్స్ బాగానే ఉంటుంది. 10 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా బతుకుతారు థైరాయిడ్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు. థైరాయిడ్ క్యాన్సర్లో well differentiated, mild, moderately differentiated, తర్వాత పూర్లీ డిఫరెన్షియేటెడ్ అని రకాలు ఉంటాయి. ఒక ప్యాపిలరీ ఫాలిక్యులర్ క్యాన్సర్స్ తరచుగా చూస్తుంటాం కాబట్టి వాటి గురించి చెప్పాలంటే ఇవి మంచి క్యాన్సర్స్. వీటిని మనము ఎక్స్రే తీసి తర్వాత దాని తర్వాత అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి దాని తర్వాత FNAC fine needle aspiration cytology చేసి దీన్ని క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయా లేదా నిరూపించి దీన్ని మనం కనుగొనవచ్చు. ఇది ప్యాపిలరీ క్యాన్సర్, ఫాలిక్యులర్ క్యాన్సర్. మనం మామూలుగా క్లినికల్గా పరీక్ష చేస్తే బెడ్ సైడ్ ఎగ్జామినేషన్లో ఇది క్యాన్సరా కాదా అని కూడా అనుమానం రావచ్చు. అంటే అంత గట్టిగా హార్డ్గా లేకుండా మామూలుగా ఉంటుంది, ఫోమ్ అన్నమాట. మామూలుగా క్యాన్సర్ గడ్డ కొద్దిగా గట్టిగా రాయిలాగా ఉంటుంది, హార్డ్. అది మనము అనాప్లాస్టిక్ క్యాన్సర్లో తరచుగా చూస్తూ ఉంటాం. మెడులరీ క్యాన్సర్ కూడా ఫామ్గానే ఉంటుంది, హార్డ్గా ఉండదు జనరల్గా. ఈ థైరాయిడ్ క్యాన్సర్స్ వల్ల ఈ ప్రెషర్ ఎఫెక్ట్స్ కాకుండా చుట్టుపక్కల గ్లాండ్స్కు ఇది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది, అంటే పాకుతుంది. ఏం గ్లాండ్స్ అవి? లింఫ్ గ్లాండ్స్ అంటాం. లింఫ్ గ్లాండ్స్ అంటే మీ భాషలో గగ్గోడు అంటారు. గోరు చుట్టు అయితే వేలికి చీమ అయితే గజ్జ చంకలో గడ్డ కడుతుంది, గగ్గోడు దిగింది అంటారు. కాలికి సెప్టిక్ అయితే గజ్జల్లో గడ్డలు కడతాయి కొన్ని రోజుల తర్వాత, 2-3 వారాల తర్వాత. వాటిని కూడా మీరు గగ్గోడు దిగింది అంటారు. అంటే కాల్లో ఉన్న చీమ అక్కడ చేరినట్టు అనమాట. ఈ లింఫ్ గ్లాండ్స్ అనేది థైరాయిడ్ ఉన్న క్యాన్సర్ కానీ దాన్ని ఆ కణాలను పడతాయన్నమాట. దానివల్ల థైరాయిడ్ క్యాన్సర్ కణాలు అందులో డిపాజిట్ అవ్వడం వల్ల లింఫ్ గ్లాండ్స్ కూడా పెరుగుతాయి. అంటే థైరాయిడ్ క్యాన్సర్ చుట్టుపక్కల ఉన్న అవయవాలకే కాకుండా విండ్ పైప్ అనండి, ఫుడ్ పైప్ అనండి, వాటికే స్ప్రెడ్ కాకుండా వ్యాపించడమే కాకుండా పక్కన ఉన్న లింఫ్ గ్లాండ్స్ కూడా, అంటే మెడలో ఈ పక్క రైట్ లెఫ్ట్ సైడ్ ఉన్న లింఫ్ గ్లాండ్స్ 240 లింఫ్ గ్లాండ్స్ ఉంటాయి హెడ్ అండ్ నెక్ రీజియన్లో మనకు ప్రతి మనిషికి. ఆ లింఫ్ గ్లాండ్స్లో చేరి లింఫ్ గ్లాండ్స్ ఎన్లార్జ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఎక్కువగా పాపిలరీ కార్సినోమాలో లింఫ్ నోడ్ మెటాస్టాసిస్ అంటే లింఫ్ నోడ్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దాదాపు 80 నుంచి 90% పాపిలరీ కార్సినోమాస్ లింఫ్ గ్లాండ్స్కు స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. ఫాలిక్యులర్ క్యాన్సర్స్ కూడా అదేవిధంగా 50 నుంచి 60% లింఫ్ గ్లాండ్స్ స్ప్రెడ్ అవుతాయి. ఇకపోతే బ్లడ్ స్ప్రెడ్ కూడా ఉంటుంది. రక్తంలో ప్రవేశించే కణాలు వేరే చోట మెటాస్టేజ్ అవ్వడం అంటే వ్యాపించడం, స్టేజ్ 4 లెవెల్కి పోయే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఇది మనము ఫాలిక్యులర్ క్యాన్సర్లో వేర్ ఎముకల్లో చేరి బోన్ మెటాస్టాసిస్. ఫాలిక్యులర్ క్యాన్సర్ యొక్క లక్షణం ఏంటంటే లింఫ్ గ్లాండ్స్లోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న అవయవాలు, that is food pipe, శ్వాసనాళమే కాకుండా బ్లడ్లో చేరి బోన్స్లో ఎముకల్లో డిపాజిట్ అయ్యే అవకాశం ఉంటుంది. So follicular cancer of thyroid can spread by blood to bones తరచుగా కనిపిస్తూ ఉంటుంది. లంగ్స్లో కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఛాతీలో ఉన్న లింఫ్ గ్లాండ్స్లో కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది రెండు క్యాన్సర్స్లో కూడా. Anaplastic or poorly differentiated cancer wind పైప్ను, food పైప్ను పట్టుకోవడమే కాకుండా లింఫ్ గ్లాండ్స్లో స్ప్రెడ్ అవ్వడమే కాకుండా పక్కన ఉన్న రక్తనాళాలను కూడా పట్టేయచ్చు. క్యారోటిడ్ వెజల్స్ అంటారు. క్యారోటిడ్ షీత్ని ఇన్ఫిల్ట్రేట్ చేసి క్యారోటిడ్ బ్లడ్ వెజల్స్ని పట్టి బ్రెయిన్కి బ్లడ్ సప్లై కూడా సరిగా అందకుండా చేసే అవకాశం ఉంటుంది. ఈ క్యాన్సర్ కూడా బ్లడ్ స్ప్రెడ్ వల్ల అన్ని అవయవాలకు, లంగ్స్, బ్రెయిన్, బోన్స్, ఒక్కోసారి చాలా అరుదుగా లివర్కు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఎక్స్టెన్సివ్ డిసీజ్ చాలా స్ప్రెడ్ అవ్వడము మీరు ఈ అనాప్లాస్టిక్ కార్సినోమాలో చూస్తూ ఉంటాం. ఇది సాధారణంగా ఈ క్యాన్సర్ యొక్క లక్షణాలు. సో thyroid క్యాన్సర్ మనము డయాగ్నోస్ చేసినప్పుడు డాక్టర్ గారు మీ పేషెంట్ విషయంలో అది ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ తెలుసుకొని దాని ట్రీట్మెంట్ వారు చెప్తారు. జనరల్గా thyroid cancer treatment surgery. Solid ట్యూమర్స్కి ఎక్కువగా సర్జరీ ఉపయోగిస్తాం కాబట్టి థైరాయిడ్ క్యాన్సర్ కూడా సాలిడ్ ట్యూమరే, దానికి కూడా సర్జరీయే మంచి ట్రీట్మెంట్. దీన్నే మనము టోటల్ థైరాయిడెక్టమీ అంటాం. నేను చెప్పిన విధంగా లింఫ్ గ్లాండ్స్ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ థైరాయిడెక్టమీతో పాటు రైట్ అండ్ లెఫ్ట్ లోబ్ మొత్తం థైరాయిడ్ తీసేస్తూ దాంతోపాటు లింఫ్ గ్లాండ్స్ని కూడా తీసేస్తాం. ఈ లింఫ్ గ్లాండ్స్ రెండు పక్కల ఉంటాయి. దాన్నే మా భాషలో యాంటీరో లేటరల్ లింఫ్ నోడ్ డైసెక్షన్ అంటారు. సో టోటల్ థైరాయిడెక్టమీ, దాంతోపాటు లింఫ్ గ్లాండ్ ఎక్సిషన్, ఆ లింఫ్ గ్లాండ్స్ని తీసేయడంలో మెడలో ఆ ఆపరేషన్ స్టాండర్డ్ ఆపరేషన్ అనమాట. థైరాయిడ్ క్యాన్సర్ ఫాలిక్యులర్ అనండి, ప్యాపిలరీ అనండి, అనాప్లాస్టిక్ అనండి, దేనికైనా కానీ ఈ ప్రక్రియ చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు దీని తర్వాత పోస్ట్ ఆపరేటివ్గా పేషెంట్ ఎవాల్యుయేట్ చేసి అవసరం ఉంటే సింటి స్కాన్ అవి చేసి దాన్ని బట్టి రేడియో యాక్టివ్ అయోడిన్ థెరపీ కూడా ఇస్తారనమాట.
థైరాయిడ్ పూర్తి తీసిన తర్వాత న్యాచురల్లీ ఆ మనిషికి థైరాక్సిన్ హార్మోన్ ఉంది కాబట్టి ఒక నెల 2 నెలల తర్వాత ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత అతనికి థైరాయిడ్ హార్మోన్ నుంచి ఇవ్వాల్సి ఉంటుంది. ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది వాళ్ళు. సో ఈ థైరాయిడ్ ట్యాబ్లెట్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ TSH suppression చూస్తారు, ఒక నెల వరకు ఏమి ఇవ్వకుండా, ఆ 2-3 వారాల వరకు. దాని తర్వాత TSH levels చూసి అవసరం ఉంటే అయోడిన్ స్కాన్ చేసి ఇంకెక్కడా క్యాన్సర్ లేదంటే గిన థైరాక్సిన్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారనమాట. సో ఈ థైరాయిడ్ సర్జరీ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఏంటంటే అక్కడ నుంచి స్వరపేటికకు వెళ్ళే నరాలు ఉంటాయి, లెరింజియల్ నర్వ్స్ అంటారు. వాటిని మనము ప్రొటెక్ట్ చేస్తూ దెబ్బతినకుండా థైరాయిడ్ సర్జరీ చేయవలసి ఉంటుంది. ఆ నరువు దెబ్బతిన్నా దాన్ని మనం లాగడం గుంజడంలో పొరపాటున అది ఏమన్నా అయినా అప్పుడు వాయిస్ అంటే స్వరపేటిక స్వరం సరిగా ఉండదు, husky voice, hoarseness of voice ఉంటుంది. రెండు నర్వ్స్ డ్యామేజ్ కాకుండా చూడడం చాలా ముఖ్యం. ఒక నర్వ్ బై ఛాన్స్ డ్యామేజ్ అయినా ట్యూమర్లో ఇరుక్కొని పోయినా ఇంకొక నర్వ్ ఉన్నా సేఫ్ గార్డ్ చేసినా పర్వాలేదు. సో మొట్టమొదటిగా మనం నర్వ్స్ని ప్రొటెక్ట్ చేస్తూ తర్వాత థైరాయిడెక్టమీ చేస్తారు సర్జన్స్, ఆంకో సర్జన్స్ ఎస్పెషల్లీ, వీటిలో నైపుణ్యం ఉన్న వాళ్ళు, అనుభవం ఉన్న డాక్టర్లు. సో సర్జరీ ఇది మెయిన్ ట్రీట్మెంట్. సర్జరీతో పాటు అవసరం ఉంటే దీనికి రేడియో యాక్టివ్ అయోడిన్ థెరపీ ఇస్తారనమాట. మామూలుగా వేరే క్యాన్సర్స్లో ఇచ్చినట్టు కీమోథెరపీ లేదా రేడియోథెరపీ, ఎక్స్టర్నల్ బీమ్ రేడియోథెరపీ జనరల్గా ఈ థైరాయిడ్ క్యాన్సర్కు అంతగా ఉపయోగపడదు. సో ఈ ట్రీట్మెంట్ చాలా తక్కువగా ఉంటుంది. సర్జరీ ఫాలోడ్ బై అవసరాన్ని బట్టి థైరాయిడ్ స్కాన్ చేసిన తర్వాత రేడియో యాక్టివ్ అయోడిన్ థెరపీ ఇస్తారు. ట్రీట్మెంట్ అయిన తర్వాత పేషెంట్ ఫస్ట్ సంవత్సరము 2-3 నెలలకు ఒకసారి రావడము, తర్వాత రెండో సంవత్సరంలో కూడా 4 నెలలకు ఒకసారి రావడము, మూడో సంవత్సరం నుంచి 6 నెలలకు ఒకసారి, 4 సంవత్సరాల తర్వాత సంవత్సరానికి ఒకసారి వచ్చి చూపించుకోవడం చాలా ముఖ్యం. అల్ట్రాసౌండ్ స్కాన్ అనండి, వేరే విధంగా స్కాన్ చేసి డాక్టర్ గారు చూస్తారు. అవసరం ఉంటే పెట్ స్కాన్, అవసరం ఉంటే పర్టెక్నెట్ స్కాన్ లేదా రేడియో యాక్టివ్ అయోడిన్ స్కాన్ చేసి ఇంకెక్కడన్నా ఈ ట్యూమర్ పాకిందా వచ్చిందా అని నిర్ధారణ చేసి పేషెంట్కి ఎటువంటి అపాయం లేదా ఉందా అని నిర్ధారణ చేస్తారు. thyroid క్యాన్సర్ ఎందుకు వస్తుంది అని కారణం చెప్పడం కష్టము. లైక్ సిగరెట్ స్మోకింగ్, టొబాకో వల్ల వచ్చే నోటి క్యాన్సర్స్ లాగా కాదు ఇది. ఇది చిన్నప్పుడు ఎవరన్నా అవసరం ఉండి లింఫోమా నుండి వేరే ఏదన్నా క్యాన్సర్ ఉండి చిన్నపిల్లలు చిన్న వయసులో ఒకవేళ రేడియోథెరపీ ఇస్తే ఆ రేడియోథెరపీ ఎఫెక్ట్ వల్ల ఫ్యూచర్లో 10, 12, 15, 20 సంవత్సరాల తర్వాత thyroid క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 ఏళ్ళ పిల్లవాడికి కానీ పిల్లకి కానీ అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు లింఫోమా వచ్చిందనుకోండి, కీమోథెరపీ ఇస్తూ లింఫోమాతో పాటు అవసరం ఉంటే ట్రంకేటెడ్ రేడియోథెరపీ కూడా ఇస్తారు. ఆ రేడియోథెరపీ ఎఫెక్ట్ వల్ల థైరాయిడ్ క్యాన్సర్ ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉంటుంది. లేదు వేరే ఎక్కడన్నా ట్యూమర్ ఉండి దానికి ఓన్ ట్యూమర్ అని అటువంటి వాటికి కూడా రేడియోథెరపీ ఇచ్చినట్లయితే వాటి వల్ల కూడా ఫ్యూచర్లో 15 నుంచి 20 సంవత్సరాల తర్వాత థైరాయిడ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే సెకండ్ మ్యాలిగ్నెన్సీ అనమాట. So radiation is the main cause for exposure to radiation, high energy rays. దానివల్ల వచ్చే క్యాన్సర్లో ఇది ఒకటి. వేరే కారణాలు ఏమీ లేవు. Multinodular goitre, involution hyperplasia cycle అంటారు. థైరాయిడ్ గ్లాండ్ పెరిగి తగ్గి పెరిగి తగ్గడం వల్ల వచ్చే నాడ్యూల్స్ గడ్డలు గడ్డలుగా ఉంటుంది థైరాయిడ్లో. దాంట్లో ఒక్కొక్కప్పుడు ఈ హైపర్ప్లేసియా వల్ల అనప్లేసియా వచ్చి క్యాన్సర్గా వచ్చే ఆస్కారం ఉంది. దాన్నే మనము follicular cancer arising in multinodular goitre అని అంటాం. సో ఇది బ్రీఫ్గా ఇన్ జనరల్ thyroid క్యాన్సర్ గురించి చెప్పాలంటే ఇది. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ నాకు మీ పేస్ హాస్పిటల్కి ఫోన్ చేసి నాతో సంప్రదించవచ్చు. లేదా మీరు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అవి ఆ క్వశ్చన్స్కి సమాధానం కూడా చెప్పడానికి అవకాశం ఉంది. Thank you very much. నమస్కారం.